హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to middle class inti ruchulu. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఈరోజు మన మిడిల్ క్లాస్ ఇంటి రుచుల్లో టమాటా ఆమ్లెట్ కర్రీ ఎలా చేయాలో నేర్చుకుందాం. టమాటా ఆమ్లెట్ కర్రీకి ముందుగా టమాటాలు, ఉల్లిపాయలు కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత నాలుగైదు కోడిగుడ్లు తీసుకొని వాటిని పగలకొట్టి గిన్నెలో వేసుకోవాలి. అందులోనే కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసి బాగా గిలకొట్టుకోవాలి. అలా గిలకొట్టిన తర్వాత ఒక కళాయి తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని అందులో కొద్దిగా నూనె పోసి ఆమ్లెట్లు అనేవి వేసుకోవాలి. నాలుగైదు ఆమ్లెట్లు వేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే గిన్నెలో కూరకి సరిపడా నూనె పోసుకొని ఉల్లిగడ్డలు అందులో వేసుకోవాలి. ఉల్లిగడ్డలు వేసుకొని తిప్పుకుంటూ ఉండాలి. అవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. అవి బ్రౌన్ కలర్ రావాలంటే కొద్దిగా ఉప్పు వేసి మూత పెడితే అవి త్వరగా మగ్గిపోతాయి. అవి బ్రౌన్ కలర్ వచ్చాక అందులో కొద్దిగా కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. కరివేపాకు వేసి బాగా వేయించుకున్న తర్వాత కొంచెం పసుపు వేయాలి. పసుపు వేసిన తర్వాత అందులో కొంచెం మనం కట్ చేసుకున్న టమాటాలు పులుసు మొత్తం అందులో వేసుకొని అందులోనే ఉప్పు, కారం వేసుకోవాలి. ఉప్పు కారం వేసుకున్న తర్వాత మూత పెట్టి బాగా ఉడకనివ్వాలి. బాగా ఉడికి అవి మెత్తబడి బాగా ఉడికిన తర్వాత మన కూరకి సరిపడా కొంచెం వాటర్ అనేవి అందులో వేసుకోవాలి. గ్రేవీ.